Hyderabad మైలార్దేవ్పల్లిలో ఎన్ఐఏ సోదాలు నిర్వహిస్తోంది. ఉగ్రవాదులు ఉన్నారనే సమాచారంతో సిబ్బంది తనిఖీలు చేపట్టారు. మొత్తం 8 మంది ఇళ్లలో అధికారులు తనిఖీలు నిర్వహించారు. ఈ తనిఖీల్లో భాగంగా కింగ్స్ కాలనీలో భారీగా పోలీసులు మోహరించారు. గతంలో అరెస్టైన టెర్రరిస్ట్ బాసిత్ ఇచ్చిన సమాచారంతో ఈ సోదాలు నిర్వహిస్తున్నారు. నలుగురు యువకులకు AK-47 chemicals అందించినందుకు బాసిత్ను గతంలో పోలీసులు అరెస్ట్ చేశారు. మొత్తం 8 బృందాలుగా విడిపోయిన ఎన్ఐఏ బృందాలు బాసిత్ సమాచారం మేరకు మరికొన్ని ప్రాంతాల్లో సోదాలు నిర్వహించనున్నారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి రమేష్ వైట్ల అందిస్తారు. రమేష్, దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
దేశంలో ఒక్కడ ఉగ్రవాద కార్యకలాపాలు బయటపడ్డా దానికి సంబంధించిన లింకులు మాత్రం Hyderabad లో వెలుగు చూస్తూనే ఉంటాయి. ఇప్పుడు తాజాగా చూసినట్లయితే బాసిత్ ఏదైతే Hyderabad నివాసులైన బాసిత్ గతంలో ఐసిస్ లో చేరేందుకు కూడా ఒక 4 సార్లు కూడా ప్రయత్నం చేయడం జరిగింది. అయితే ప్రయత్నాన్ని పోలీసులు ముందస్తుగా పసిగట్టి అతన్ని అదుపులో తీసుకొని అతన్ని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. అతనికి సంబంధించి ఏదైతే అతని ప్రవర్తన సరిగా ఉందని చెప్పి పోలీసులు పూర్తిగా భావించిన అతన్ని పూర్తిగా వదిలివేయడం జరిగింది. తర్వాత చూసినట్లయితే పోలీసులు ఏదైతే ఎన్ఐ అధికారులు ఢిల్లీలో ఒక కుట్ర కేసును 2017 సంబంధించి డిసెంబర్ లో కుట్ర కేసును ఛేదించారు. ఆ కుట్ర కేసులో ప్రధానంగా బాధిత కీలకంగా ఉండడని చెప్పి పోలీసులకు అటు ఎన్ఐ అధికారులకు పూర్తిగా ధృవీకరించారు. ఈ నేపథ్యంలో 2018లో బాసిత్ ని అరెస్ట్ చేయడం జరిగింది. బాసిత్ ఏకంగా ఢిల్లీలో ఉన్న ఒక ఆర్ఎస్ఎస్ నేతలతో పాటుగా ఆ ప్రముఖ పట్టణాల్లో పెద్ద ఎత్తున ఐసిస్ కార్యకలాపాలు పాల్పడాలి, పెద్ద ఎత్తున ఉగ్రదాడులు చేయాలన్న ఒక ఆలోచనతోటి పెద్ద ఎత్తున ఒక టీమును కూడా ఏర్పాటు చేసినట్టుగా అటు ఎన్ఐ అధికారులు విచారణలో బయటపడింది. ఏకంగా బాసిత్ తో పాటు కొంతమంది యువకుల్ని తయారు చేసి అతను ఏకంగా ఆర్ఎస్ఎస్ నాయకులతో పాటుగా పెద్ద ఎత్తున దేశంలో ఉగ్రదాడులు చేయాలని కూడా ప్లాన్ చేశారు. ఈ నేపథ్యాన్ని ఈ కుట్ర కేసును కూడా అటు ఎన్ఐ అధికారులు ఛేదించారు. ఛేదించి మొత్తంగా 8 మందిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. అందులో కీలకంగా బాసిత్ గా ఉండడం జరిగింది. అయితే బాసిత్ ని విచారిస్తున్న తరుణంలో అతను ఇచ్చిన సమాచారం మేరకు ఇటు పోలీస్ అధికారులు, ఎన్ఐ అధికారులు మొత్తంగా Hyderabad లో మరోసారి మైలార్దేవపల్లి, శాస్త్రీపురం, కింగ్స్ కాలనీలో మొత్తం 3 ప్రాంతాల్లో 8 ఇళ్లలో ప్రస్తుతానికి సోదాలు నిర్వహిస్తున్నారు. ప్రధానంగా చూసినట్లయితే బాసిత్ కి కాశ్మీర్ వేర్పాటువాదుల నుంచి అటు ఆయుధాలు రావడం కావచ్చు, కొన్ని
అయితే రమేష్, ఒక్క నిమిషం లైన్లో ఉండండి. ప్రస్తుతం ఘటనా స్థలం నుంచి ప్రతినిధి రాధాకృష్ణ సిద్ధంగా ఉన్నారు. రాధాకృష్ణ, ప్రస్తుతం అక్కడ సిచ్యువేషన్ ఏంటి?
Hyderabad లో ఎన్ఐఏ సోదాలు తీవ్ర కలకలం సృష్టిస్తున్నాయి. 2 ఏళ్ల క్రితం ఢిల్లీలో అరెస్టు చేసిన నలుగురు యువకుల ఆధారంగా ఇప్పుడు కేసు దర్యాప్తు కొనసాగుతుంది. ఓ ఆర్ఎస్ఎస్ నాయకుడిని హత్య చేసేందుకు కుట్ర పని కేసులో ఇప్పటికే ఎన్ఐఏ అధికారులు 5గురిని అరెస్ట్ చేశారు. ఇందులో Hyderabad కు చెందిన కీలకమైన వ్యక్తి బాసిత్ అనేది నిర్ధారించడం జరిగింది. ప్రస్తుతం ఎన్ఐఏ అతని పైన ఛార్జ్ షీట్ కూడా దాఖలు చేసింది, అరెస్ట్ చేశారు, రిమాండ్ ఉన్నారు. కానీ ఇంకా అతనికి సంబంధించి కొన్ని ఆధారాలు దొరకడంతో ప్రస్తుతము రాజేంద్ర నగర్ పోలీస్ స్టేషన్ పరిధి, అంటే మైలార్దేవులపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న శాస్త్రిపురంలోని కింగ్స్ కాలనీలో ప్రస్తుతము సోదాలు కొనసాగుతున్నాయి. ఎదురుగా మనం చూస్తున్నాం పోలీస్ వెహికల్స్ అనేవి మనకు కనబడుతున్నాయి. దాంతో పాటుగా ఒక ఎన్ఐఏ వెహికల్ కూడా మనకు కనబడుతుంది. ఎదురుగా మనం చూస్తున్న ఇంట్లోనే బాసిత్ కుటుంబ సభ్యులు నివాసం ఉంటున్నట్లు కూడా ఎన్ఐఏ అధికారులు ధృవీకరించి ఇక్కడికి తెల్లవారుజామున మొత్తం 26 మంది ఎన్ఐఏ టీం సభ్యులు Hyderabad కు చేరుకోవడం జరిగింది. ఇందులో Hyderabad కు చెందిన టీం కూడా ఉంది. వీళ్ళంతా కలిసి ప్రస్తుతము శాస్త్రిపురం కింగ్స్ కాలనీలో ఉన్న పలు ఇండ్లలో సోదాలు నిర్వహిస్తున్నారు. ప్రధానంగా ఈ కేసుకు సంబంధించిన చూస్తే మాత్రం 2 ఏళ్ల క్రితం ఢిల్లీలో ఎన్ఐఏ నలుగురు యువకులను అదుపులోకి తీసుకోవడం జరిగింది. వాళ్ళ దగ్గర నుండి కెమికల్స్ తో పాటుగా AK-47 వెపన్ని కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. వీళ్ళు నలుగురు కూడా ఢిల్లీలో ఒక ఆర్ఎస్ఎస్ నాయకుడిని హత్య చేసేందుకు ప్లాన్ చేశారు. అందులో భాగంగానే వాళ్ళు ఢిల్లీకి వచ్చినట్టు కూడా గుర్తించడం జరిగింది. దీంతో పాటుగా అసలు ఆ నలుగురిని యువకులకు అదుపులోకి తీసుకున్న తర్వాత అసలు వాళ్ళ వెనకాల ఉన్నది ఎవరు అంటూ కూడా దర్యాప్తు చేపట్టిన ఎన్ఐఏ అధికారులు Hyderabad కు చెందిన బాసిత్ కీలక పాత్ర పోషించినట్లు గుర్తించడం జరిగింది. అతను మొత్తం కూడా ఐసిస్ సానుభూతి పరుడు కూడా గుర్తించడం జరిగింది. ఈ నేపథ్యంలోనే అతన్ని ఎన్ఐఏ హైదరాబాద్ టీం అతన్ని అదుపులోకి తీసుకుని విచారించడం జరిగింది. అతను ఐసిస్ కి సంబంధించిన వాళ్ళ సానుభూతి పరుడుగా మారి ఇక్కడ ఉగ్రవాద కార్యకలాపాలకు తెరలేపినట్లు గుర్తించడం జరిగింది. అందులో భాగంగానే ఆర్ఎస్ఎస్ కి సంబంధించిన ఓ నాయకుడిని హత్య చేసేందుకు కుట్ర పన్నాడు. అందుకోసం నలుగురు యువకుల్ని సెలెక్ట్ చేసి వాళ్ళని ఢిల్లీకి పంపించినట్లు కూడా గుర్తించడం జరిగింది. దీంతో పాటుగా అతను పాకిస్తాన్కు చెందిన ఒక లేడీ తోటి టచ్లో ఉండడం, ఐసిస్కి సంబంధించిన వ్యవహారాలు మాట్లాడడంతో పాటు ఈ హత్యకు సంబంధించిన ఉదాంతాన్ని అన్నిటిని కూడా ఎన్ఐఏ పూర్తిగా ఆధారాలతో సహా సేకరించింది. ఇన్స్టాగ్రామ్తో పాటు కొన్ని సోషల్ మీడియా సామాజిక మాధ్యమాల ద్వారా అతను ఈ మొత్తం చర్చలు కొనసాగించినట్లుగా గుర్తించడం జరిగింది. ఈ నేపథ్యంలోనే బాసిత్ కుటుంబ సభ్యులను ప్రస్తుతం పోలీసులు విచారిస్తున్నారు. అందులో భాగంగానే స్టేట్మెంట్ రికార్డ్ చేయడానికి ఇవాళ Hyderabad లోని శాస్త్రీపురంలో కింగ్స్ కాలనీలో గల పలు ప్రాంతాల్లో సోదాలు అనేవి కొనసాగిస్తున్నారు. మొత్తం 8 బృందాలు ఇక్కడికి రావడం జరిగింది. శాస్త్రీపురం కింగ్స్ కాలనీకి 8 బృందాలు విడిపోయి పలు ఇండ్లలో సోదాలు అనేవి కొనసాగిస్తున్న పరిస్థితి ప్రస్తుతం వరకే కొనసాగుతుంది. ప్రస్తుతం మాత్రం బాసిత్కి సంబంధించి ప్రధానంగా ఈ బాసిత్ అనే వ్యక్తికి సంబంధించి అతను చేసిన సోషల్ మీడియా వ్యవహారాలకు సంబంధించి, అలాగే అతను ఎవరెవరితోటి టచ్లో ఉన్నాడు, ఇప్పుడు అతను జైల్లో ఉన్నాడు కాబట్టి అతను ఎవరెవరితోటి పరిచయాలు ఉన్నాయి, ఆ ములాఖతులు అతను ఎవరెవరు కలిశారో, అతను ఏం చెప్తున్నాడు అన్న దానికి సంబంధించి కూడా కుటుంబ సభ్యుల నుండి వివరాలు సేకరించే పనిలో ప్రస్తుతం ఎన్ఐఏ అధికారులు నిమగ్నమై ఉన్నారు. కెమెరామెన్ గణపతితో రాధాకృష్ణ, NTV, Hyderabad.
మరిన్ని వివరాలు అందించేందుకు మా ప్రతినిధి రమేష్ టెలిఫోన్లో సిద్ధంగా ఉన్నారు. రమేష్, ప్రస్తుతం సోదాలు అయితే విస్తృతంగా జరుగుతున్నాయి. సో బాసిత్ ఇచ్చిన ఇన్ఫర్మేషన్ బట్టి ఎవరినైనా అదుపులోకి తీసుకునే అవకాశాలు ఏమైనా కనిపిస్తున్నాయి? ఏంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ ఏంటి?
ఇప్పటికీ సోదాలు అయితే వాళ్ళు ఉదయం నుంచి కూడా అటు శాస్త్రీపురం, కింగ్స్ కాలనీ, మైలార్దేవ్పల్లి మూడు ప్రాంతాలు కూడా ప్రస్తుతానికి సోదాలు అయితే నిర్వహిస్తున్నారు. మొత్తం 8 ఇళ్లలో ప్రస్తుతానికి సోదాలు అయితే చేస్తున్నారు. దీంట్లో ఇప్పటివరకు ఎవరిని అదుపులో తీసుకున్నారో విషయం మనం ఖచ్చితంగా చెప్పలేకపోతున్నాం. ఎందుకంటే సోదాలు జరుగుతున్న నేపథ్యంలో తాము ఎలాంటి వివరాలు కూడా బయటికి చెప్పలేమని చెప్పి కూడా ఎన్ఐఏ అధికారులు చెప్తున్నారు. అయితే మరోవైపు చూసినట్లయితే దీనికి సంబంధించి బాసిత్ ఏదైతే ఢిల్లీ కుట్రకే సంబంధించి బాసిత్ కూడా పూర్తిగా కీలకంగా మారాడు. బాసిత్ ఎక్కడైతే ఆర్ఎస్ఎస్ నాయకులతో పాటు దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున పేలులకు పాల్పడాలని చెప్పి కుట్ర చేయడం జరిగింది. అయితే అతను గతంలో డైరెక్ట్ గా సిరియాకు వెళ్లి ఐసిస్ లో చేరి ఇండియా మీద పోరాటం చేయాలని చెప్పి ఒక హ్యాండ్లర్ ఏదైతే పాకిస్తాన్ నుంచి ఇచ్చిన హ్యాండ్లర్ ఇచ్చిన పిలుపు మేరకు అతను కూడా పూర్తిగా బాసిత్ సిరియా వెళ్లేందుకు ప్రయత్నం చేస్తే అతనితో పాటు హసన్, ఉమర్ వీళ్ళిద్దరు కూడా ప్రస్తుతానికి ఫోటోలు చూస్తున్న ఈ ముగ్గురు ఫోటోలో బాసిత్, హసన్, ఉమర్ ఈ ముగ్గురు కలిసి కూడా అటు సిరియాకు వెళ్లి వాళ్ళు పెద్ద ఎత్తున ఇండియా పైన ఉగ్రదాడులు చేయాలని చెప్పి కూడా ప్లాన్ చేయడం జరిగింది. అయితే దీన్ని ముందస్తుగానే ఎన్ఐఏ ఈ కుట్ర కేసును పూర్తిగా ఛేదించి దీనికి సంబంధించి పూర్తిగా 8 మందిని ఇప్పటికే అరెస్ట్ చేశారు. అయితే బాసిత్ కు ప్రధానంగా కాశ్మీర్ వేర్పాటువాదుల నుంచి అతను ఢిల్లీకి వెళ్లి ఢిల్లీలో ఉన్న ఆర్ఎస్ఎస్ నాయకుని చంపడానికి ప్లాన్ చేస్తున్న తరుణంలో ఆ కాశ్మీర్ నుంచి వచ్చిన వేర్పాటువాదులు ఈ బాసిత్ కి AK-47 gun అప్పగించడం, ఆ తర్వాత ఈ కేసు ఎన్ఐ అధికారులు ఛేదించడం, ఈ జరిగిన నేపథ్యంలో ఆ కుట్ర కేసు పూర్తిగా ఛేదించడం జరిగింది. అయితే దీనికి సంబంధించి ఇప్పటికీ Hyderabad నుంచే పూర్తిగా ఆపరేషన్ జరిగినట్లుగా ఎన్ఐ అధికారులకు పూర్తిగా సమాచారం వచ్చింది. ఈ మేరకు బాసిత్ ఈ మేరకు కొన్ని ఆధారాలు కూడా ఇవ్వడం జరిగింది. ఈ నేపథ్యంలో మొత్తం 8 ఇళ్లలో ప్రస్తుతానికి సోదాలు చేస్తున్నారు. దీంట్లో ఈ సాయంత్రం వరకు కూడా సోదాలు కొనసాగే అవకాశం అయితే కనబడుతుంది. తర్వాత ఎంతమంది అదుపులో తీసుకుంటారో, ఏం చేస్తారనే విషయం కూడా మరి కాసేపట్లో వెల్లడించే అవకాశం ఉంది.
Thank you Ramesh. Hyderabad మైలార్దేవ్పల్లిలో NIA సోదాలు నిర్వహిస్తోంది. ఉగ్రవాదులు ఉన్నారనే సమాచారంతో సిబ్బంది తనిఖీలు చేపట్టారు. దీనికి సంబంధించి పూర్తి సమాచారం ప్రతినిధి రాధాకృష్ణ అందించేందుకు లైవ్ ద్వారా సిద్ధంగా ఉన్నారు. Radhakrishna, over to you.
Bhogi, 26 మంది సభ్యులు ఎన్ఐఏ టీం ప్రస్తుతం Hyderabad లో సోదాలు నిర్వహిస్తుంది. ప్రధానంగా మైలార్దేవులపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలోని శాస్త్రీపురంలో గల కింగ్స్ కాలనీలో ఈ సోదాలు అనేవి ఇవాళ ఉదయం తెల్లవారుజామునే ఆకస్మికంగా ఈ సోదాలు కొనసాగించడం జరుగుతుంది. ప్రస్తుతము బాసిత్ అనే వ్యక్తి ఇంటి వద్ద మాత్రం ఈ సోదాలు ప్రధానంగా చాలా కీలకంగా ఉన్నాయి. ఎందుకంటే బాసిత్ని 2015లోనే అరెస్టు చేయడం జరిగింది. వీళ్ళంతా కూడా ఐసిస్కి సంబంధించి సానుభూతి పరులుగా మారి శ్రీనగర్ నుండి వాళ్ళు ఐసిస్లో చేరేందుకు పాకిస్తాన్కు వెళ్లేందుకు ప్రయత్నం చేశారు. దీంతో మొత్తం ముగ్గురు యువకుల్ని అబ్దుల్ బాసిత్తో పాటు ఫరూక్ అలాగే సయ్యద్ హసన్ వీళ్ళని ముగ్గురిని కూడా శ్రీనగర్ వద్ద నాగ్పూర్ పోలీసులు అరెస్ట్ చేసి ఆ తర్వాత ఎన్ఐఏ వాళ్ళకి అప్పగించడం జరిగింది. అప్పటి నుండి కూడా ఈ కేసును దర్యాప్తు చేస్తూ వస్తున్నారు. ఫిబ్రవరి 2018లో ఛార్జిషీట్ కూడా దాఖలు చేశారు. అందులో బాసిత్ ప్రధానంగా మైలార్దేవులపల్లి శాస్త్రీపురం కింగ్స్ కాలనీకి చెందిన బాసిత్ అనే యువకుడు ప్రధానంగా ఈ ఐసిస్ వైపు సానుభూతి పరుడుగా మారేందుకు ప్రయత్నం చేశాడు. సోషల్ మీడియా ద్వారా ప్రధానంగా ఇన్స్టాగ్రామ్ ద్వారా పాకిస్తాన్కు చెందిన ఒక లేడీ అజీఫా అనే లేడీని ఆఫ్ఘనిస్తాన్లో ఉంటుంది. ఈమె ఆఫ్ఘనిస్తాన్లో ఉంటూ ఇండియాలో ఐసిస్ సానుభూతి పరులను తయారు చేసి రిక్రూట్మెంట్ చేసే దిశగా ఆమె ప్లాన్ చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే ఆమెని ఇన్స్టాగ్రామ్లో ఇతను అబ్దుల్ బాసిత్ టచ్లోకి వెళ్ళడం, ఆ తర్వాత సౌత్ జోన్ పోలీసులు అప్పుడు గుర్తించి వాళ్ళ కుటుంబ సభ్యులను కూడా పిలిపించి విచారించి పంపించి వేయడం జరిగింది. ఆ తర్వాత నుండి కూడా అతను కౌన్సిలింగ్ ఇచ్చినా కూడా బాసిత్ మారకుండా తిరిగి ఇదే విధంగా ఇన్స్టాగ్రామ్లో ఆ లేడీని టచ్లోకి రావడంతో పోలీసులు అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసిన తర్వాత ఎన్ఐఏ టీం చాలా కీలక సమాచారాన్ని సేకరించడం జరిగింది. అందులో ప్రధానంగా ఐసిస్ వైపు అంటే ఆ దేశానికి రాకున్నా సరే కానీ ఇక్కడే ఉండి పేలుళ్ళు కానీ కుట్రలు కానీ జరిపి దాన్ని ఐసిస్ చేసినట్లుగా ప్రకటించాలంటూ కూడా ఆమె అబ్దుల్ బాసిత్ తోటి ఇన్స్టాగ్రామ్లో మాట్లాడినట్టుగా ఆధారాలు సేకరించిన ఎన్ఐఏ టీం ఆ దిశగా దర్యాప్తు చేసి మొత్తం AK-47తో పాటు కెమికల్స్ కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇవాళ జరుగుతున్న సోదాలకు సంబంధించి మాత్రం 2018లో దాఖలు చేసిన ఛార్జ్ షీట్లో పేర్కొన్న అంశాలపైనే ప్రస్తుతం ఎన్ఐఏ ఈ రోజు సోదాలు నిర్వహిస్తుంది అనేది మనకున్న సమాచారం. అందులో భాగంగానే ప్రస్తుతము కింగ్స్ కాలనీలో ఉన్న బాసిత్ ఇంటితో పాటు అతని కుటుంబ సభ్యులు ఇండ్లలో ప్రస్తుతము సోదాలు నిర్వహిస్తున్నారు. ఎవరెవరు ఈ క్రమంలో అతనితోటి బాసిత్ తోటి మాట్లాడారు అన్న దానికి సంబంధించి కూడా సమాచారం సేకరిస్తున్నారు. ములాఖాతులో బాసిత్ని ఎవరు కలిశారు, వాళ్ళకి ఎలాంటి సమాచారం ఉందో దానికి సంబంధించి ఇప్పుడు 26 మంది సభ్యుల టీము ప్రస్తుతం కింగ్స్ కాలనీలో సోదాలు కొనసాగిస్తున్న పరిస్థితి మనకు కనబడుతుంది. Bhogi.
Okay, thank you Radhakrishna.